తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కోండగుంటూరు గ్రామానికి చెందిన సామాజిక స్వచ్ఛంద సంస్థ మణి అన్న బ్లడ్ ఆర్మీ ఫౌండర్ పెంటగట్ల మణికుమార్ కు ప్రముఖ శైవ క్షేత్రమైన శ్రీకాళహస్తిలో అరుదైన గౌరవం దక్కిందని తూర్పుగోదావరి జిల్లా స్వచ్ఛంద సేవ సంస్థల కార్యకర్తలు తెలిపారు. మణి అన్న బ్లడ్ ఆర్మీ ఫౌండర్ పెంటగట్ల మణికుమార్ కు మెమోంటో అందించి, శాల్వాలతో సత్కరించి ఘనంగా సన్మానించారని తెలిపారు.
కానండి కానండి.
కంగ్రాట్స్.
అయిపోయిన వాళ్ళు అటు దిగండి.
లెఫ్ట్ సైడ్ ఎక్కండి, రైట్ సైడ్ దిగండి. Emergency bed service Tuni.
Durga Prasad.
కానండి కానండి.
కంగ్రాట్స్.
నెక్స్ట్ హైదరాబాద్ తెలంగాణ నుంచి స్వప్నికా రెహమా ఫౌండేషన్.
లేదు లేదు లేదు.
తర్వాత ఆర్గనైజేషన్ తాజ్పల్లి ఫౌండేషన్ వైజాగ్ నుంచి శంకరనాయక్ సార్ గారు మరియు వెంకటలక్ష్మి మేడం గారు ఇద్దరు కూడా, దంపతులు ఇద్దరు కూడా వచ్చి ఈ గౌరవం
దంపతులు కాదు, దంపతులు కాదు.
క్షమించాలి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.